హాయ్ అండి, welcome back to my channel Satya pithapuram ammayi. So ఇప్పుడే ఫంక్షన్కి వెళ్ళొచ్చాను. Morning get ready with me ఏం చేయలేదు, హడావిడిగా నేను స్వీట్స్ అవి తీసుకోవడం వెళ్ళడం అదంతా సరిపోయింది కాబట్టి నేను ఇంకేమి వ్లాగ్ ఏం తీయలేదు. సో ఇప్పుడు 3 అవుతుంది, నా పనులు అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో అందుకే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. నాకు చాలా పనులు ఉన్నాయి, కాకపోతే వ్లాగ్ మొత్తం కూడా శారీతోనే తీయాలన్నట్టుగా స్టార్ట్ చేశాను అనమాట. చాలా రోజులు ఇంకా డ్రెస్తో నైటీతో తీసి బోర్ కొట్టేసింది. సో శారీతోని నా పనులు మేనేజ్ చేయనికల్లా లేదా, ఇయర్ లాస్ట్ కదా కొంచెం మంచిగా తీద్దాము వ్లాగ్ అయితేనని స్టార్ట్ చేశాను. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఓకే,
ఫస్ట్ అయితే బట్టలు ఆరేయలేదని అన్నీ చెక్ చేశాను, కానీ అస్సలు ఆరలేదు. ఇవాళ ఎండ చాలా తక్కువగా ఉంది, క్లైమేట్ కూల్గా ఉండడం వల్ల ఇవాళ 3 టైమ్స్ వేసాను వాషింగ్ మిషన్ అయితే అస్సలు బట్టలు ఆరలేదు. ఫస్ట్ అయితే మొత్తం అన్నీ ఒకసారి చెక్ చేసుకున్నాను. ఫస్ట్ బట్టలన్నీ చూసుకుని తర్వాత ఈ టేబుల్ అన్నీ లోపల పెట్టాలి. ఇవి కూడా ఎండ తగలక అసలు ఆరలేదు, ప్లాస్టిక్కే కదా, క్లాత్తో తుడిచేద్దాం అనేసి టేబుల్ మొత్తం లోపలికి షిఫ్ట్ చేసేస్తాను. ఎర్లీ మార్నింగ్ 4కి ఇవి కడిగాను అనమాట. నాకు అస్సలు నైట్ నిద్ర పట్టలేదు 2 డేస్ నుంచి. ఇంక నిద్ర ఉండదులేండి, ఇంకా పీరియడ్ టైంలో అసలు నిద్రే పట్టదు నాకు ఎప్పుడు అంతే. ఇంకా ఇవాళ పని ఉంది కాబట్టి ఇంకా ఎక్స్ట్రా పనులు అవ్వాలి, ఇవాళ క్లీనింగ్ పనులు అన్నీ అవ్వాలి, మళ్ళీ ఫంక్షన్కి వెళ్ళాలన్న హడావుడిలో అసలు నిద్రే పట్టలేదు. దట్టు మాకు విండో ఒకటి బ్రేక్ అది లాక్ పడకపోవడం వల్ల విండోది ఏంటంటే కొంచెం మా దోమలు ఎక్కువ రావడం వల్ల చాలా ఇరిటేట్ అయిపోయి అసలు దోమలు నిద్ర పట్టట్లేదు. ఈ దోమల సంత ఏంటో కానీ చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఆల్ అవుట్ పెట్టుకుంటే మా పెద్దోడికి పడట్లేదు, సో పెట్టుకోకపోతే మా దోమలు ఏమో చంపేస్తున్నాయి అనమాట. ఇంకా బట్టలన్నీ ఒకసారి చెక్ చేసుకున్నాను. 3 అయింది టైం అయితేనే, ఇంకా కొద్దిసేపు ఉంచవచ్చు, ఇంక ఎండ తగలట్లేదు. కానీ మ్యాట్లు ఇవన్నీ వాష్ చేసుకున్నాను కాబట్టి అవన్నీ లేకపోతే చాలా కష్టం అనమాట. డోర్లు అన్నీ మోపు పెట్టేసి వెళ్ళాను, క్లోజ్ చేసేసానేమో డోర్లు. అసలు మొత్తం గచ్చులు కూడా చాలా చెమ్మగా ఉన్నాయన్నమాట, చల్ల చల్లగా చెమ్మగా తడి తడిగా ఉంది. చాలా కొంచెం ఇరిటేట్, నాకు తడి ఉంటే చాలా చిరాకు, అందుకే ఎర్లీ మార్నింగ్ కడిగేస్తాను. ఈ టైంలో కడిగానంటే అంత బురద బురద కింద ఉంటుంది. ఎప్పుడు కూడా తెల్లవారుజామున కడిగేసుకున్నాను అనుకోండి, ఒక 10, 11, 12 ఆ టైంకి ఏంటంటే ఆరిపోతాయి అనమాట. సో అంతా క్లోజ్డ్ ఉంటుందేమో మొత్తం అంతా కూడా, ఎండ రాదు. అందువల్ల నాకు అసలు ఆరడం అవ్వదనమాట. కడిగినా సరే స్టిక్తో తుడుచుకుంటూ ఉంటాను క్లాత్తోని, ఇంకెప్పుడు ఏం చేయలేను కాబట్టి ఇంకో క్లాత్తో తుడిచేసి లోపలైతే సర్దేస్తున్నాను. ఇవి ఈవినింగ్ కల్లా సర్దకపోయాను అనుకోండి, మా వాళ్ళు వస్తే నాకు ఇంకా పని అవ్వదు. సో 31st special అంటూ నాకేం లేదు. సో అలా వెళ్ళిపోతుంది అంతే. ఇయర్ ప్రతి డే ఎలా గడుస్తుందో ఈరోజు కూడా అలానే గడుస్తుంది. పెద్ద స్పెషల్ ఏమి ఉండదు. ఇంకా ఆబ్వియస్లీ అందరూ బిర్యానీ తింటారు కాబట్టి ఏదో బిర్యానీ తినడం. ఆఫ్టర్నూన్ మాకు బిర్యానీ తినేసాము. ఎందుకో నాకు బిర్యానీ మీద అంత ఇంట్రెస్ట్ రావట్లేదు, తినాలి మధ్యాహ్నం బిర్యానీ అన్న ఇష్టం అయితే నాకు అస్సలు పోయింది. సో ఫుడ్ మీద ఇంట్రెస్ట్ తగ్గించుకుంటేనే చాలా మంచిదనమాట. ఎందుకంటే వెయిట్ చాలా ఎక్కువ ఉంటున్నాను, ఆ వెయిట్ తగ్గాలి కాబట్టి ఫుడ్ చాలా తగ్గించుకుంటేనే మంచిది. సో మనకి ఇష్టమైనప్పుడు తినేస్తాం, అది వేరే విషయం లేనండి. ఇవాళ ఎందుకు ఆఫ్టర్నూన్ తిన్నాను కాబట్టి నైట్కి తినాలి అన్న ఇంట్రెస్ట్ రావట్లేదు. లేదనుకోండి 31st వచ్చిందంటే నైట్ బిర్యానీయే తినాలని ఉంటుంది. ఇప్పుడు మా పిల్లలు వస్తే మాత్రం పెడతారు బిర్యానీ అయితే, వాళ్ళకి ఇష్టం కాబట్టి ఏమో చూడాలి. ఇప్పటికైతే ప్లానింగ్ ఏమి లేదు. సో చెయ్యాలా బయట నుంచి తెచ్చుకోవాలా అన్న కన్ఫ్యూజ్లోనే ఉన్నాను. కానీ ఇవాళ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది చికెన్ అనేసి నిన్న నైటే నేను కొంచెం చికెన్ అయితే పిల్లలకి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. సో ఇన్ కేస్ తెచ్చుకోబోతే బయట నుంచి జస్ట్ అలా బిర్యానీ తాలింపు పెట్టేసుకుని తినేద్దాం అన్నట్టు. కానీ సో అలాగైతే సేఫ్గా పెట్టుకుంటాను నేను ఎప్పుడు కూడా. ఏదో ఒకటి ఫుడ్ అయితే పిల్లల విషయంలో సేఫ్టీకి నేను పెట్టుకుంటానే ఉంటాను. నాకు లేకపోయినా పర్లేదు, పిల్లలకైతే ఏ లోటు ఉండకూడదని అనుకుంటాను. ఇవాళ అయితే ఎర్లీ మార్నింగ్ 4 నుంచి స్టార్ట్ చేస్తే క్లీనింగ్లు 10 వరకు కంప్లీట్ చేసేసాను. పిల్లలకి వంటతో సహా చేసేసి ఇంకా స్వీట్ పట్టుకెళ్ళేటప్పుడు నిన్నే ఆర్డర్ ఇచ్చాం కాబట్టి వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళిపోయాం. కాకపోతే కొంచెం సేమియా కూడా కాస్త పట్టుకెళ్ళాను అనమాట. అంటే మెచ్యూర్ అయిన థర్డ్ డే స్వీట్స్ అందరూ పెడతారు కాబట్టి నేను కూడా కొన్ని నా తాహ తగ్గట్టు నేనైతే కొంచెం తీసుకెళ్ళాను. సో అలా వెళ్ళి వచ్చేటప్పటికి 3 o'clock అయింది. 3 నుంచి నా పనులు. సో ఇన్ని పనులు చేసుకుంటూ ఇంట్లో ఇవన్నీ సర్దుకుంటూ ఉంటామా. ఈ హస్బెండ్స్ ఉన్నారే అసలు అర్థం చేసుకోరనమాట. వాళ్ళకి టైంకి వెళ్ళిపోవాలి వచ్చేయాలని ఉంటుంది, కానీ యువతలు ఈ పనులు అవ్వేయా లేదా అన్నది వాళ్ళకి అక్కర్లేదు. సో టైం 10 కంటే 10కి రెడీ అయిపోయి ఉండాలన్నమాట. ఆ టైంకి నాకు అన్ని పనులు కంప్లీట్ అవ్వాలంటే నేను ముందు రోజే ప్లాన్ చేసుకోవాలి, ఏ టైంకి లెగిస్తే ఈ పనులు అన్నీ అవుతాయి. మళ్ళీ వచ్చి ఎక్కడికైనా వెళ్ళి వచ్చిన తర్వాత పనులు చేయాలనుకోండి అస్సలు చేయలేము, ఓపిక ఉండదు, ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. సో యాక్చువల్గా ఎక్కడికైనా వెళ్ళి వచ్చిన తర్వాత వెంటనే ఇంకా మొత్తం శారీ చేంజింగ్ అంతా ఉంటుంది. ఇవాళ ఎందుకో శారీతోనే వ్లాగ్ చేద్దాము, ఇంకా అంటే 31st శారీతో స్పెషల్గా వ్లాగ్ అనమాట. అంతే, ఏదో సింపుల్గా అంటే కొంచెం వ్లాగ్ కూడా మంచిగా వస్తుంది కదా అనేసి అలా పెట్టుకున్నాను అంతే. సో ఇంకొద్దిసేపు ఉంటే మొత్తం అంతా ఎక్కడ అక్కడ సర్దేస్తాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ కబోర్డ్స్కి కర్టెన్స్ వేయడం, బట్టలన్నీ కూడా కొన్ని బయటవైతే కొంచెం బయట ఆరేసినవి, ఇప్పుడు తెచ్చినవి అయితే కొంచెం ఆరేయి. ఇంకా ఇటు సైడ్ ఆరేసాను చూడండి, అసలు ఎండ తగలలేదేమో, అసలు ఒక్కటి కూడా ఆరలేదు. ఇంక ఈవినింగ్ దాకా ఉంచేసి మిగతా అది డ్రై చేసిన బట్టలు కూడా అసలు ఆరలేదు.
ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి వేసేసాను. అంటే 3 డేస్ నుంచి వాషింగ్ మిషన్ వేయలేదు. ఇవాళే 3 టైమ్స్ వేయడం వల్ల మొత్తం బట్టలు చాలా పెరిగిపోయాయి. రేపైతే ఇంక అసలు ఏం వేయను పాపం, దానికన్నా రెస్ట్ ఉండాలి. మనకి ఎలానో రెస్ట్ ఉండట్లేదు. ఇవాళ పాపం చాలా ఎక్కువ వాడేసాను. ఇంక తర్వాత కొన్ని బట్టలు పిల్లలవి మాత్రమే ఆరేయి, అవి మడతపెట్టి ఇంక తర్వాత కర్టెన్ వేసేస్తున్నాను. ఇది ఎవ్రీ మంత్ ఇంక వాష్ చేస్తాను. మొత్తం అన్ని డోర్ కర్టెన్స్ ఒకేసారి వేద్దామని అనుకున్నాను, కానీ వాషింగ్ మిషన్లో ఎక్కువ బట్టలు వేస్తే మురికి అస్సలు వదలట్లేదు. ఇంకెందుకంటే సెపరేట్గా హాట్ వాటర్లో లిక్విడ్ వేసి నానబెట్టుకుని నైట్ కొన్ని కొన్ని మాత్రమే వాష్ చేసుకోవడం బెటర్. డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో ఎక్కువ బట్టలు వేస్తే అసలు మురికే వదలట్లేదు. అందుకనేసి నాకు నచ్చట్లేదు, ఎందుకో తెలీదు. సో ఇది నాకు అసలు ఎప్పటి నుంచో ఈ ప్రాబ్లం అన్నమాట. బెడ్షీట్లు కూడా ఎక్కువ మురికి వదలట్లేదు. నైట్ నానబెట్టడం నేను మర్చిపోతున్నాను. మార్నింగే తీస్తాము, మార్నింగే వాష్ చేసేయాలి. ఎక్కువ ఉంటే ఇంట్లో మురికి బట్టలు చిరాకు, అది ప్రాబ్లం అనమాట. మనకు నానబెట్టడానికి టైం సరిపోక. టేబుల్ కవర్ ప్లాస్టిక్ మా వాళ్ళు ఇష్టపడి కొన్నారు, కానీ నాకు ఎందుకు అస్సలు సాటిస్ఫై అనిపించలేదు. నాకు ప్లాస్టిక్ ఐటెం చూస్తేనే నాకు ఎందుకో నచ్చదు, అస్సలు నచ్చదు. నాకు బట్టలైనా సరే కాటనే కంఫర్ట్ ఉంటాయి. అలాగే నేను వేసే దేని మీదైనా క్లాత్ అయినా సరే కాటన్ ఉంటేనే నాకు ఎందుకో కొంచెం మంచిగా అనిపిస్తుంది. కాకపోతే క్లీనింగ్ పర్పస్ అయితే కాటన్ అసలు బాగోట్లేదులేండి. ఏదైనా పడేసారంటే దాని మీద అలా మరక అంటుకుపోయి ఉండిపోయి కొంచెం చిరాకు అనిపిస్తుంది. అదే ప్లాస్టిక్ కవర్ అయితే క్లాత్ పెట్టి తుడిచేసేయడానికి బాగుండేది. కానీ కాటన్ క్లాత్ మాత్రం వెయ్యగానే చాలా మంచి లుక్ వస్తుంది. ఒక్క వన్ డే ఇవి వేసిన వన్ డే నైట్ ఏదైనా తిన్నారా దాని మీద ఏదైనా పడేస్తే మురికైపోద్ది అనమాట. సర్లే ఇది పండగ వేద్దాం, అందాక ఈ క్లాత్ వేద్దాం అనేసి ఇది అయితే వేస్తున్నాను. ఏదైనా ఉతికిన వెంటనే లేదంటే కొత్త తెచ్చిన వెంటనే మాత్రం ఎంత బాగా కనిపిస్తుందో కదా. నాకు ఇలా కూర్చుంటే ఏదో రెస్టారెంట్లో కూర్చున్న ఫీలింగ్ వస్తుంది. నేను బట్టలు మడతెట్టినప్పుడు కబోర్డ్నైనా, బెడ్షీట్ సర్దినప్పుడు మంచాన్నైనా, ఇలా టేబుల్ సర్దినప్పుడు టేబుల్ దగ్గరైనా అలా చూస్తూ ఉంటాను. అది సర్దిన వెంటనే కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా, అలా ఉంటాను. రోజు అలా ఉంటే చాలా బాగుంటుంది కదా, కానీ ఉండదు. అసలు ఈవినింగ్ అయ్యేటప్పటికి టేబుల్ మీద పెద్ద సంత రెడీ అయిపోతుంది ఖచ్చితంగా. బాటిల్స్ అని, మా వాళ్ళ ఐడెంటిటీ కార్డులు అని ఏదో ఒకటి వేస్తూనే ఉంటారనమాట. 31st ఇక్కడ ఏం చెప్తున్నారంటే 31st special మా ఏమీ లేదు ఈరోజు, నార్మల్ డే. ప్రతిరోజు ఎలా గడుస్తుందో ఇవాళ అలా గడుస్తుంది. సో 2025 నాకు జరిగినవంటే 2024 కూడా చాలా జరిగాయి. 2025 అసలు ఆ 2 years నాకు ఏదైనా వరం దొరికితే ఆ 2 years నా బ్రెయిన్లోంచి డిలీట్ అయిపోవాలని కోరుకుంటాను. ఎందుకంటే ఆ స్ట్రగుల్స్ నేను పడ్డాను కాబట్టి అసలు గుర్తుండకూడదని కోరుకుంటాను అనమాట. అసలు ఈ 2026 అన్న పిల్లలు, మా హస్బెండ్, ఫ్యామిలీ మొత్తం బాగుండాలి. సో ఇక్కడ నుంచి అయినా సరే నేను ఎవ్వరు గొడవ అంటే నా జోలికి ఎవరు రాకుండా, నేను ఎవరిని హర్ట్ చేయకుండా ఉండాలని కోరుకుంటున్నాను. నాకెందుకో పీస్ఫుల్గా ఉండాలని అనిపిస్తుంది, కాకపోతే నన్ను పీస్ఫుల్గా ఉండనివ్వరు. సో నాకు అలా ఉండాలని ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. నాకెందుకో ఇంకా చిరాకు వస్తుంది అనమాట. సో మనం జెన్యున్గా ఉండి మన పని మనం చేసుకుంటూ ఉండాలి. ఈలోపు మా వారైతే ఫ్రెండ్స్ అందరూ మరి బిర్యానీ ఆర్డర్ ఇచ్చుకున్నారో తెలీదు, చేపించుకుంటున్నారో తెలియదు, కానీ ఒక can ready చేయమంటే అది నీట్గా వాష్ చేసి ఇచ్చేస్తున్నాను. అమ్మయ్య, ఇంకా 31st night నేను ఏం వండనవసరం లేదు. నిన్న నైట్ అయితే వండాలేమో అని అన్నారు, కానీ చేయడం కూడా ఇష్టమే నాకు. నేను తినను, కాకపోతే ఎవరికైనా ఫ్రెండ్స్ అవనే లేదంటే నలుగురికి వండి పెట్టడం అన్నా నాకు చాలా ఇష్టం అనమాట. వాళ్ళు తిని ఆ ఫుడ్ బాగుంది అంటే నాకు కడుపు నిండిపోతుంది, అది నాకు చాలా ఇష్టం. అందుకే ఎవరికైనా చేసి పెట్టడం అంటే నాకు చాలా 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 ఇష్టం. వడ్డించడం అయినా నాకు చాలా ఇష్టం అనమాట. సో అలాగా ప్రిపేర్ చెయ్యాలేమో అని అనుకున్నాను, కానీ వద్దు అన్నట్టే తెలిసింది. ఇంకా హ్యాపీ అనమాట. వంట లేదు, క్లీన్ లేదనుకోండి, ఏదైనా వంట పెట్టుకుంటే బండెడు గిన్నెలు, క్లీనింగ్ అదంతా పెద్ద టాస్క్. హ్యాపీగా 2 డేస్ నుంచి నిద్ర లేదు కాబట్టి పడుకుంటాను హ్యాపీగా అని. శుభ్రంగా ఒక టీ పెట్టుకోవాలి. ఇప్పుడు క్యాన్ అయితే కిందకి పట్టుకెళ్ళి ఇచ్చేస్తే ఎప్పటికప్పుడు తెచ్చుకుంటారు వాళ్ళు. సో మాకేదో కొంచెం పడేశారంటే మేము పిల్లలకి మెయిన్ నాకైతే ఫుడ్ ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత దాహం వేస్తుంది, విపరీతమైన దాహం వేస్తుంది. బిర్యానీ తిన్న తర్వాత వేడి కళ్ళు మండిపోతున్నాయి 2 డేస్ నుంచి నిద్ర లేక. ఇప్పుడు పడుకుంటే హ్యాపీగా పడుకుంటాను, కానీ బట్టలు ఇవన్నీ.
So that's it for today video. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ.